శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించినట్టు ఫౌండేషన్ నిర్వాహకులు ముకుల్ పేర్కొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఐదో వార్డు కాకాగూడ కమ్యూనిటీ హాల్లో ఈ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసినట్టు వివరించారు. కంటి పరీక్షలు చేపట్టి కళ్లజోళ్లు అందించినట్టు ముకుల్ వెల్లడించారు. మారేడుపల్లి లయన్స్ క్లబ్ మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. పేద ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు, general physician, orthopaedic, gynaecology, cardiology విభాగాల వైద్యులు ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా పంపిణీ చేసినట్టు స్పష్టం చేశారు. అవసరమైన వారికి కూడా ఉచితంగా ఆపరేషన్ చేస్తామన్నారు. ఎన్నో ఏళ్లుగా శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో హెల్త్ క్యాంపులను నిర్వహిస్తూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తామని అన్నారు.
ఇక్కడ వి- విచ్చేసినటువంటి పెద్దోళ్ళందరికీ, మీడియా పెద్దోళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన వార్డ్ ఫైవ్ కాకాగూడ అంబేద్కర్ కమిటీ హాల్లో శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ బస్తీలో ఉన్న పేద కుటుంబాల కోసము, వాళ్ళు హాస్పిటల్ పోకుండా, హాస్పిటల్ ఖర్చులు అఫోర్డ్ చేయకుండా ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఇలాంటి ఒక హెల్త్ క్యాంప్ ప్రతి ఒక్క బస్తీలో పెట్టి వాళ్ళ ట్రీట్మెంట్ చేయడమే మా ఒక లక్ష్యం. ఈ యొక్క హెల్త్ క్యాంప్ ప్రతి ఒక్క బస్తీలో పెట్టడం జరుగుతుంది. మీ ముందరే మీరు ఆల్రెడీ చూసినారు, నాన్నగారు ఎన్ని సేవా కార్యక్రమం చేసినారు. నేను కూడా అట్లనే చేస్తూ పోతాను. దానికి మీ అందరు ఆశీర్వాద్ కోరుకుంటున్నాను. ఈరోజు హెల్త్ క్యాంప్కి సపోర్ట్ చేసినటువంటి Medicover hospital, Lions club Marredpally, ఇంకా మా ఎస్జిఎఫ్ టీమ్, కాకాగూడ యూత్ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు.
Please do subscribe to S K S Fly T V.